Hi, welcome to Babu Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా వీడియో ఏంటంటే, మా బాబుకు ఇంటికి వచ్చిన తర్వాత హోంవర్క్ చేయడానికి ఇబ్బందిగా ఉందంటండి. కింద కూర్చొని రాయటం వల్ల ఏంటంటే మెడల నొప్పులు అవి వస్తున్నాయని చెప్పి అన్నాడు. దానికి సొల్యూషన్ ఏందని చెప్పేసి చిన్న ఒకటి టీపు లాంటిది ఒకటి బుక్ చేసామండి. ఆ టీపు లాంటి బుక్ చేసి దాని మీద అది పెట్టుకుని రాస్తానని చెప్పేసి చూద్దాం ఎలా ఉంటుందో చెప్పి ఒకటి బుక్ చేసాము. అది వచ్చిందండి. అది మొత్తం తీసి బయటికి తీసి అసెంబ్లీ చేయాలండి. ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు ఇంత హోంవర్క్ ఉండేది కదండి. ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయింది. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా పాపం ఇంటికి రాని గంట 2 గంటలు హోంవర్క్కే టైం సరిపోతుంది. రాసేసి పాపం ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. మనమే అర్థం చేసుకుని వాళ్ళకి ఏదో ఒకటి చేయాలండి. ఇలాగ అదే లేక మా బాబు పాపం ఇంటికి రాని 2 గంటలు పాపం హోంవర్క్ రాస్తూనే ఉంటాడు కూర్చొని, కింద కూర్చొని మెడ నొప్పులు అయి నొప్పి అంటున్నాడు. దానివల్ల ఏంటంటే ఇబ్బంది లేకుండా ఇలాంటిది సెట్ చేసి చూద్దామని చెప్పేసి ఒక చూసామండి ఒకటి.
అయ్యో, ఇటు చూడు.
ఇది ఎలా పెట్టాలి ఇప్పుడు? అది అదేనా? అది అదే.
స్క్రూస్ ఇచ్చాడా? అది సెట్ అయింది, అది సెట్ అవ్వాలి చూడు. తల్లి కొట్టుకో.
స్పీడ్ పెట్టాలి తర్వాత.
చాలా వీడియో నువ్వు నేనేం కాదు.
అయితే అందులో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్, గంట కూడా వస్తుంది పడుతుంది. ఇలా ఉందనుకో
అలా అనకూడదు నాన్న, అట్ట అనకూడదు అట్లా.
ఇట్లా వస్తాయి.
ఫైనల్గా అంతా రెడీ అయిపోయిందండి. అంత సెట్ చేసాము. పైన బుక్స్ పెట్టి రాసుకోవడానికి, కింద ఏమంటే పై పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి చిన్న టేప్ లాంటిది చేసామండి.
ఓకే తల్లి, రెడీ అయిపోయింది. వీడియో మూల పెడుతుంది.
ఫైనల్గా ఆ విధంగా రెడీ అయిపోయింది. ఇంకా మా బాబు దాని మీద కూర్చొని ఇంకా హోంవర్క్ రాయాలండి. ఏదో చిన్న ట్రైల్ వేసి చిన్నగా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి కూర్చొని వాడికి ఫుల్ కంఫర్టబుల్గా ఉంది ఆ విధంగా కూర్చొని రాసుకోవడానికి హోంవర్క్ అంతా. లేకుండా కింద కూర్చొని రాసేవాడండి. పాపం దానివల్ల ఏంటంటే మెడల నొప్పులు వస్తున్నాయంట. హోంవర్క్ ఎక్కువ ఉంటే రాయలేకపోతున్నాడు. ఏదో కొద్దిగా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి ఇలాంటి చిన్నది ఒక టేప్ లాంటి తయారు చేసాము, వాడి కోసం రెడీ చేసాము.
వాడిని కనిపించట్లేదు కదా.
ఇదిగో ఇదిగో, ఇదేగా, ఇది రాయ్.
రైట్ ఇది
రాయ్ ఇప్పుడు రాయ్. హిందీ రాయ్. రాయ్ నాన్న, రాయ్ నాన్న, రాస్తా ఉండు చక్కగా.
ఊరికే ప్యాకింగ్ ఏంది ఇది?
అట్లా అది చేయలేదని చెప్పింది. పెట్టు, రాయ్ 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 రాయ్. రాయ్.
హోంవర్క్ అంతా రాసుకున్న తర్వాత మా బాబు మస్ట్ నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే స్కూల్కి వచ్చాడు. ఇంకా రెడీ అయ్యి స్కూల్కి వచ్చేసి, ఇది వచ్చేసి మా బాబు స్కూల్ అండి, శ్రీ గౌతమి ప్లే స్కూల్. ఇక్కడ నర్సరీ నుంచి సెకండ్ క్లాస్ వరకు ఉంటుంది. థర్డ్ నుంచి నెక్స్ట్ వేరే చోట వేరే క్యాంపస్ అండి. ఇది ఓన్లీ చిన్న చిన్న పిల్లలు ఒకటి అండి. సాయంత్రం స్కూల్ అయిపోయిన బయటకు వచ్చాడు మా బాబు. ఇప్పుడు ఇంటికి వచ్చి కూడా డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు. మా బాబు పాలు తాగి కొద్దిసేపు ఆడుకొని తర్వాత హోంవర్క్ చేసుకున్నాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.
video కానీ.
చిన్న వీడియోని.